ఇది తినటం అలవాటు చేసిన కానుంచి ఎందుక మన తెలంగాణ వాళ్ళు ఈ మటన్ కూరని బగారా రైస్ని ఇంత ఇష్టంగా తింటారని నాకు అర్థమైంది. అలవాటు అయిపోయింది కదా, మరి మరి ఎందుకు మానుకుంటాం చెప్పండి. ఇలా 10 రోజులకు ఒకసారి వండుకొని తింటానే ఉంటాము.
మటన్ అయితే శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకున్నాను. చక్కగా ఏమన్నా తెలుపుది ఇలాంటివి ఏమన్నా ఉంటే మొత్తం తీసేసుకొని శుభ్రంగా అయితే కడిగి పెట్టుకున్నాను. దీనికి కావాల్సినవి టమోటాలు అయితే 1.5 టమోటాలు అయితే తీసుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇది మొత్తం వేస్తాను అనుకోవద్దండి, సగమే వేస్తాను. సగం అయితే బగారా రైస్లోకి 4-5 లేదా పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, అలానే కొద్దిగా కొత్తిమీర. సో గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవచ్చండి. నా దగ్గర గరం మసాలా లేదు కాబట్టి చెక్క, లవంగాయి, 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు తీసుకున్నాను. సో మెయిన్ టేస్ట్ ఇదేనండి. జీడిపప్పులు పుచ్చిపప్పులు పేస్ట్ చేసి పెట్టుకున్నాను, సగం వేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. అలానే ఉల్లిపాయలు వచ్చేసి పెద్ద ఉల్లిపాయలు ఒక మీడియం అయితే 3, పెద్ద అయితే 2 తీసుకోవాలి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు నేను కుక్కర్లో చేస్తున్నాను. సో దీంట్లో ఒక 3 లేదా 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే బిర్యానీ ఆకులు వేసేసి అలానే మసాలా దినుసులు కూడా వేసేసుకున్నాము. కొంచెం వేగనిద్దాం, ఒక్కసారి ఇలా కలుపుకుందాం. కొంచెం వేగినవి ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలను అయితే ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని బాగా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి కలుపుకుందాం. ఇంకా వేగలేదు. ఒకసారి మూత తీసి చూద్దాం. కొద్దిగా ఎర్రగా వచ్చింది, చూసారు కదా, కొద్దిగా అయితే ఎర్రగా వచ్చింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక స్పూన్, ఒక స్పూన్నర వేసి ఇది కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. మూత పెట్టేసి మూత తీసి చూద్దాం. ఎక్కువసేపు ఉంచామనుకో మాడిపోయిద్ది, అడుగు అంటుతుంది. ఒకసారి కలుపుకుందాం. పచ్చివాసన పోయింది, టమాటాలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కొంచెం మగ్గేంత వరకు పెడదాం టమాటాలు. తీసి చూద్దాం ఒకసారి మగ్గనియలేదు, ఎందుకంటే ఊరకనే మగ్గిపోతాయి.
చూసారు కదా, ఊరకనే మగ్గిపోతాయి. ఇంకా మనం ఉప్పు కూడా వేయలేదు. ఇప్పుడు ఏం చేద్దామంటే మటన్ వేసేద్దాం. మటన్ వేసాం కదా, ఒకసారి బాగా కలుపుదాం. ఏం చేద్దామంటే ఉప్పు వేసుకుందాం. కల్లు ఉప్పు వేసుకుంటున్నాం. మనకి ఎంత సరిపోతే అంత వేసుకుందాం. చేద్దామంటే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మూత తీసి ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టేసేద్దాం. మూత తీద్దాం ఒకసారి. ఓ ఉడుకుతుంది చూసారా, నీళ్ళు వస్తున్నాయి. మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి కారం వేసేసుకుందాం. గట్టిగా 2 వేసుకున్నాను, కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకుందాం. అంతా కారం వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఒక్క నిమిషం మూత పెడదాం, కారం పట్టాలి కదా. మూత తెద్దాం ఒకసారి. ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే జీడిపప్పు పేస్ట్ కొద్దిగా వేసుకుందాము. కొద్దిగా ఏమో బగారా రైస్లోకి ఒక్కసారి బాగా కలుపుకుందాము. సూపర్గా ఉండిద్దండి టేస్ట్ మాత్రం. ఇప్పుడు ఏం చేద్దామంటే కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలిపి కొద్దిగా నీళ్ళు పోసుకుందాం, ఒక హాఫ్ గ్లాస్ వరకు. ఎందుకంటే మనం విజిల్ పెట్టిన తర్వాత ఆల్రెడీ వస్తాయి. చూసారు కదా, బాగా ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటాను. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఇంకా కుక్కర్ పెట్టేసేద్దాము. విజిల్ పెట్టేసి ఒక 7 to 8 whistles వచ్చేసేద్దాం.
కుక్కరు ఒక 8-7 విజిల్స్ వచ్చింది. చూద్దాం, మొత్తం ఎయిర్ పోయిందేమో, పోయింది, ఆల్మోస్ట్ పోయినట్టేను. మూత ఒకసారి ఓపెన్ చేద్దాం. వావ్, చూసారు కదా ఎలా ఉడికిందో, సూపర్ ఉందండి అసలు కూర మాత్రం. ఒక్కసారి కలుపుకుందాము. టేస్ట్ మాత్రం తెలిసిపోతుందండి దీని టేస్ట్ ఎలా ఉందో. ముక్క కూడా ఉడికింది, కొద్దిగా కింద అడిగింది చూసారు కదండి. వేద్దామంటే కొద్దిగా కసూరి మెంతి వేద్దాము కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము, ఎందుకంటే చికెన్ మటన్లో కసూరి మెంతి వేస్తే కొంచెం టేస్ట్ బాగుండిద్దని. ముప్పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుందాము, స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు టేస్ట్ అంటే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఎందుకంటే ఆల్రెడీ బగారా రైస్లో కొంచెం ఉప్పు ఉండేది కాబట్టి. ఒక్క 2 మినిట్స్ ఉంచేస్తే మనకి స్పైసీ తెలంగాణ స్టైల్లో mutton curry రెడీ అయిపోయిందండి. ముక్క ఉడికిందో లేదో చూద్దాం. చూసారా, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, ఇంకా అయిపోయినట్టేను. ఇప్పుడు bagara rice కోసం అండి మనం గ్లాస్తో కొలుసుకొని ఎన్ని గ్లాసులు కావాలో అన్ని గ్లాసులు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నేను నార్మల్ బియ్యమే తీసుకున్నానండి, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇంకొకటి ఒకటి పెద్ద ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక టమోటా అంటే 1.5 టమోటా బారుగా కట్ చేసుకున్నాను. 4 లేదా 5 పచ్చిమిరకాయలు, కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే పుదీనా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, అలానే జీడిపప్పుల పేస్ట్ అండి కొద్దిగా. దీంట్లో కొంతమంది పచ్చబటానీలు, క్యారెట్ అవి కూడా వేసుకుంటారు. ఇవే సరిపోతాయండి నాకైతే. చూసారా, కొంచెం పెరుగు, అలానే మెయిన్ అండి నెయ్యితో చేసుకుంటాను. నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అలానే మనకి బిర్యానీ ఐటమ్స్ మొత్తం తీసుకున్నానండి. దీంట్లో వచ్చేసి చెక్క, మొగ్గ, అనాస పువ్వు, అలానే మరాఠీ మొగ్గ, మొత్తం యాలకులు, సాజీరా అన్నీ ఉన్నాయి. బిర్యానీ ఆకు కూడా ఉందండి. సో ఇది మనకి ఇంకా నూనె కావాలి లేదా నెయ్యి, వీటితోనే చేసుకుంటామండి. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను. దీంట్లో నేను కొద్దిగా నూనె వేసుకుంటున్నాను, అని కాస్త నెయ్యి కూడా పోసుకుంటున్నాను.
ఎంత కావాలంత. ఏం చేద్దామంటే బిర్యానీ ఐటమ్స్ మొత్తం వేసేసుకుంటున్నాను. సో ఆకు కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి కలుపుకుంటున్నాను. ఏదైనా ఉంటే మందపాటిది పెట్టుకోండి. నేను అల్యూమినియం అనేది అసలు నేను అవాయిడ్ చేయాలని చాలా వరకు అల్యూమినియం అయితే తీసేస్తున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకసారి కొనలేం కదా, చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే కొనుక్కుంటాను. ఇప్పటికే నేను కుక్కర్ అవన్నీ కూడా తీసేసాను. కావాలంటే దీంట్లో జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పేస్ట్ వేస్తున్నాను కదా, సరిపోతాయి. ఇదైతే కొంచెం బాగా వేగినాయండి బిర్యానీ అయితే. ఉల్లిపాయలు వేస్తున్నాను, ఒకసారి కలుపుకుంటున్నాను. ఉల్లిపాయలు ఒక 60% ఉడకనిచ్చుకోవాలి, మరీ ఎర్రగా రాని అవసరం లేదు. మూత పెట్టేసుకుందాం. మూత తీద్దాం, ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, వేగినవి. కొద్దిగా ఉల్లిపాయలు కలర్ మారింది. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. కొద్దిగా ఆల్రెడీ మటన్ కూరలో వేసాను. ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. మూత తీద్దాము, ఎందుకంటే ఇది స్టీల్ కదా, ఉరకన అడుగంటికి పోయిద్ది. కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఏం చేద్దామంటే టమాటాలను కూడా వేసేసుకుందాం. ఇది స్టీల్ కదా, టమోటాలు త్వరగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. కలుపుకుందాం మొత్తం. టమోటాలు కాస్త మగ్గనిద్దాం, మూత పెడితే మగ్గుతాయి. టమాటాలు మారుతూ ఉంటాయి. చూసారా, అడుగంటుతుంది. సిమ్లో పెట్టేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కలర్ మారిపోయినాయి. సిమ్లో పెట్టుకుందాం. స్టీల్ కదా, ఉరకన అడుగంటుద్ది. మూత తీద్దాము. తీసి జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, పేస్ట్ కూడా వేసేసుకుందాము. మొత్తం వేసేసుకుందాం, కలుపుకుందాం. కలుపుకొని కొద్దిగా పెరిగేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇది కూడా కలిపేసేద్దాం.
ఒకసారి బాగా కలుపుకుందాం. మూతిద్దాం. ఒకసారి తీసి బాగా దీన్ని కలుపుకుందాము. చూసారు కదా, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే నేను ఇది 3 తీసుకున్నాను. 3 తీసుకున్నాను కాబట్టి నేను 6 తీసుకుంటున్నాను. అదే బాస్మతి రైస్ అనుకోండి, ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసాను. అదే బాస్మతి రైస్ అనుకోండి, గ్లాస్కి గ్లాసు బాగా వేసుకోవాలి. ఇదిగోండి, నేను మొత్తం కొలుచుకున్నాను, మొత్తం పోసేస్తున్నాను. ఉప్పు తక్కువ వేసాను కదండి, ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపడంత వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఈ వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుంటాను. లేదా రైస్ కూడా వేసేసుకోవచ్చు ఇప్పుడైనా, ఎలా అయినా పర్వాలేదు. కానీ బాయిల్ అయితే త్వరగా ఉడికిద్ది వాటరు. అంటే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక్క చిన్నదండి, కలుపుకుందాం. ఒకసారి తీసి చూద్దాం. చూసారా, బాయిల్ అవుతుంది మంచిగా. ఈ టైంలో రైస్ వేసేద్దాం. బియ్యం మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఒక 5 to 6 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియంలో పెట్టుకొని మొత్తం అన్నం మంచిగా ఉడికించుకునేంత, అంటే ఉడికేంత వరకు కూడా మూత పెట్టేసేసుకోవాలి.
తర్వాత ఒక 20 నిమిషాలు పట్టిందండి, అన్నం అయితే చక్కగా ఉడికింది. భోజనానికైతే ఇంక రెడీ పెట్టుకున్నామండి. చూసారు కదా అన్నం ఎంత మంచిగా ఉడికిందోనండి. ఇంకా కూర వచ్చేసి mutton kura అండి, గ్రేవీతోటి చాలా బాగుండిద్దండి.
అదే ఉడికిద్ది.
నేను ఆల్రెడీ చాలాసార్లు చేశాను కూడా కూర. అలానే దీంతోపాటు పెరుగు చట్నీ కూడా ఉందండి. సో ఇంకైతే నేను ఇంకా తింటున్నాను. టేస్ట్ చెప్తానండి. టేస్ట్ నేను ఆల్రెడీ మధ్యాహ్నం వీడియో కాబట్టి చాలా చాలా బాగుండిద్దండి. సో పెరుగు చట్నీతో ఇలా bagara rice తోటి మటన్ కూరతోటి ఈరోజైతే మా లంచ్ అయిపోయింది.